పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఆ విషయం పైన ప్రజలందరికీ అవగాహన పెంపొందించడానికి సోదరుడు బాబాజీ గలం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
కాపాడాలమ్మా. ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
వారు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
ఈ విరోచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరోచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతలకింకేటట్లు చేయాలోయమ్మా.
ఇంకుడు గుంతల ఇంకేటట్లు చేయాలోయమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా. మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.